సూపర్ స్టార్ కృష్ణ గారి సినిమాలు ఇంకా వాటి గురించి మాట్లాడుకుంటూ ఉంటే, లేదంటే మాట్లాడుతుంటే వినాలని మనకి చాలా పెద్దవాళ్ళు వయసులో, అంటే ఇప్పటికి 74 ఏళ్ళ వాళ్ళు, ఇంకా మన మిత్రులు రూపస్పందన పేరుతో ఐడి, ఆ ఐడి పేరు కర్నూలులో చాలామంది రిటైర్డ్ ఎంప్లాయీస్ మీ వీడియోలు చూస్తారన్న, అంటే చెప్పాం మనం కృష్ణ గారి అభిమానులు అయి ఉంటారు అని. సరే, వాళ్ళ కోసం మళ్ళీ మనం ఇది బహుశా నాలుగోసారి ఐదోసారి మాట్లాడుకున్నాం. ఇది డిసెంబర్లో రిలీజ్ అయిన సినిమా, డిసెంబర్ 3 అనుకుంటా, పోరాటం. దీని గురించి ఎందుకంటే నిన్న మొన్న ఈటీవీలో చూసాం ఈ దినంలో. దానికి ముందు ఈరోజు కూడా భలే కృష్ణుడు వస్తుంది, రాత్రి ఇంకొక సినిమా వేశారు. బహుశా ఇది కృష్ణ గారి వారంలాగా అనుకోవాలి మనం. ఈ దూరదర్శన్ డిడి యాదగిరి కానీ ఈ దినంలో కానీ వరుసగా వేస్తున్నారు కాబట్టి. పోరాటం సినిమా విషయానికి వస్తే చాలా చిన్నప్పుడు చూసాము మేము ఇది. ఆ తర్వాత థియేటర్లో చూసాము, తర్వాత సిటీ కేబుల్లో చూసాము, ఆ తర్వాత న్యూ ఛానల్స్లో, తర్వాత ఇక యూట్యూబ్లో. మహేష్ బాబు తెర మీద మెరిసిన మొదటి సినిమా. నిన్న కూడా చూసినప్పుడు ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ చూసేసాను. శివకృష్ణ గారు, దీనికి మాటల రచయిత పరుచూరి గోపాలకృష్ణ బ్రదర్స్ కదా, పరుచూరి వెంకటేశ్వరరావు గారు. అప్పుడంటే చెల్లింది కానీ డైలాగ్స్, ఇప్పుడు కనుక అందులో ఒక డైలాగ్ ఉంటుంది. శివకృష్ణ వచ్చి శారద గారిని పొగుడుతాడు, ఇది ఆయనకు ఉద్యోగం ఇవ్వగానే. ఎందుకంటే ఒక ప్రశ్న కూడా అడగకుండానే ఉద్యోగం ఇవ్వాలి, నిజాయితీ కలిగిన వాడిని నేను, అది ఇదని ఇంకేదో మాట్లాడిపోతూ ఉంటాడు. You are appointed అంటే పొగుడుతాడు. అప్పుడు ఒక మాట ఉంటుంది అనమాట, మీరు భట్రాజులా అని. ఇప్పుడు అలాంటి మాటలు రాయమనండి. అంటే మనం ఏం రాసినా చెల్లిపోతుంది అని ఒక రకమైన అతి ధోరణి కూడా ఉండేది పరుచూరి బ్రదర్స్లో. ఎంత పవర్ఫుల్ డైలాగ్స్ అని వాళ్ళు చెప్పినా, ఎంత మాస్ జనాల్ని పట్టించినా కూడా అక్కడక్కడ అభ్యంతరకరమైన డైలాగ్స్ ఉండేవి. అది అనిపించింది నాకు. కృష్ణ గారి పాత్ర ఇంటికి పెద్దన్న. మనం 83లో కృష్ణ గారి ఘనత ఏంటి అంటే 13 సినిమాలు రిలీజ్ అయినాయి, 8 100 డేస్ సినిమాస్ ఉన్నాయి. తెలుగు చలనచిత్రలో పరిశ్రమలో ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్, ఆ తర్వాత కృష్ణ గారు, అంతే. సక్సెస్ విషయంలో వీళ్ళని కొట్టిన వాళ్ళు లేరు. ఒక ఏడాదిలో 13 సినిమాలు రిలీజ్ అయ్యి, మనం గతంలో కూడా చెప్పుకున్నాం 18 సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఆ తర్వాత 17 80లో అనుకుంటా కలర్ సినిమాల్లో ఒకటి బ్లాక్ అండ్ వైట్, అది ఒక రికార్డు. ఒక్క రాజేంద్ర ప్రసాద్ మాత్రం దానికి చాలా దగ్గరగా వచ్చాడు. కానీ ఆయన్ని హీరో అనలేం కదా అందులో కొన్ని సినిమాల్లో అని కూడా మనం ఒక వీడియో చేసాం గతంలో. 83లో కూడా 13 సినిమాలు రిలీజ్ అయ్యాయి. బెజవాడ బెబ్బులి, ఊరంతా సంక్రాంతి, మన అడవి సింహాలు, సిరిపురం మునగాడు, అమాయకుడు కాదు అసాధ్యుడు, వరస తప్పొచ్చు, ప్రజారాజ్యం, శక్తి, లంకెబిందెలు, ఇంకా ముందడుగు, కిరాయి కోటికేడు, శక్తి, చివరి డిసెంబర్ నెలలో వచ్చినటువంటి సినిమా ఇది పోరాటం. చివరి నెలలో, ఏడాది చివరి నెలలో వచ్చిన సినిమా కూడా 100 డేస్ ఆడిన ఘనత. ఇది ఏమని చెప్పాలి కృష్ణ గారి వైభవానికి. అప్పట్లో ఫ్యాన్స్ అంటే యువకులుగా ఉన్నవాళ్ళు, కాస్త 40 ఏళ్ళలో ఉన్నవాళ్ళు అసలు వాళ్ళ ఉత్సాహానికి ఆనందానికి పట్టపగ్గాలు ఉండి ఉండవు. నాకు తెలిసి, నేను అంచనా వేయటం, నేను బాగా చిన్నపిల్లవాడిని. మా బాబాయ్ గారు వాళ్ళు అనుకుంటా, మా తాతగారి ఇంట్లో ఊరిలో ఇప్పుడు మనకి కొన్ని పేపర్ క్యాలెండర్స్ లాగా ఉండేవి. ఓన్లీ వన్ స్టిల్ ఉండేది. అందులో హీరో హీరోయిన్లతో కానీ లేదంటే హీరో కానీ. ఒకవైపు ఏమో శోభన్ బాబుది ఏదో తీసుకొచ్చి పెట్టారు మా చిన్న తాతయ్య కొడుకులు వాళ్ళు, ఇటువైపు ఏమో కృష్ణ గారివి. ఒకటి లంకె బిందెల్లో స్టిల్ ఒకటి, జయసుధ గారిని పట్టుకొని డ్యాన్స్ చేస్తున్నట్టు మీ అందరికీ కృష్ణ గారి అమ్మాయిలు గుర్తుండి ఉంటుంది. అవన్నీ అంటే ఒక మట్టి తాలూకు జ్ఞాపకాలు అన్నమాట. అప్పుడప్పుడు మనం కొన్ని ఫోటోలు కూడా పెడతా ఉంటాను నేను మా ఊరు వెళ్ళినప్పుడు. ఈ మొండి గోడల్లో ఇదివరకు ఇళ్ళు ఉండేవి, ఆ ఇళ్లలో మనుషులు ఉండేవాళ్ళు, ఆ మనుషుల్లో మేము ఉండేవాళ్ళం. ఆ జ్ఞాపకాలు అంటూ ఆ పోస్టర్లు కూడా అదొక జ్ఞాపకం. 83 తర్వాత వచ్చినటువంటి సింహాసనం తాలూకు ప్రభంజనం తాలూకు ఏమంటారు ఉత్సాహం, ఈ పోస్టర్లు మంచి తళుకు కాగితాలు అనేవాళ్ళు. అలానే స్మూత్గా ఉండే కలర్ ప్రింటింగు, ఆ క్యాలెండర్లు, ఆ ఉత్సాహమే వేరు. ఇప్పుడు వాళ్ళకి మనకి డిజిటల్లో ఫోటోలు వచ్చేసరికి చేత్తో పట్టుకొని తడిమే స్పర్శ తాలూకు ఆనందం మిస్ అవుతూ ఉంటాం. ఇక అలా చెప్పుకుంటూ పోతున్నప్పుడు మన కృష్ణ గారికి సంబంధించి పోరాటం సినిమాలో మహేష్ బాబు మొదటిసారిగా తెర మీద కనిపించినటువంటి సినిమాగా చెప్తారు. డూండి గారు ఈ సినిమా ప్రివ్యూ చూసి భలే ఉంది, ఆ కుర్రాడెవరు, సూపర్ స్టార్ అవుతాడని చెప్పారట. ఇది మన కృష్ణ గారి నోటెంబడి చాలాసార్లు విని ఉంటాము. అలానే పాటలు, ఇందులో పాత్రధారులు రావుగోపాలరావు, శారద, శివకృష్ణ, కాంతారావు గారు, అంజలీదేవి గారు, పూర్ణిమ, రాజేంద్ర ప్రసాద్. రాజేంద్ర ప్రసాద్ అంటే నేను మీకు ఇక్కడ గుర్తు చేయాల్సింది, ఇందులోని సీన్నే యథాతథంగా మనం హిట్లర్ సినిమాలో చూడొచ్చు. 83లో వచ్చిన ఈ సినిమా, 97లో వచ్చిన హిట్లర్ సినిమాలో మేబీ ఆ మలయాళ సినిమాలో ఉందో లేదో తెలియదు, కానీ ఈ చిరంజీవి గారి చెల్లెళ్ళకి సైటు కొట్టడానికి అని చెప్పేసి అక్కడే తిరుగుతుంటే ఆయనేమో బుల్లెట్ బైక్ వేసుకుని వస్తాడు. ఆ సన్నివేశం మనకిక్కడ ఈ రాజ్వర్మ అని సినిమాల్లో కనిపించట్లే, ఆయన ఉన్నాడో లేదో కూడా తెలియదు, విలన్ పాత్రలు వేసేవాళ్ళు.
గిరజాల జుట్టు దట్టంగా ఉండేది. ఆ రాజువర్మ టైలర్ అప్పారావుగా సుబ్బారావు అనుకుంటా, రాజేంద్ర ప్రసాద్. వీళ్ళు పూర్ణిమ గారు, అంజలీదేవి గారు బయటికి వెళ్తున్నప్పుడు ఏదో కామెంట్ చేస్తూ ఉంటారు. ఆ సమయంలో కృష్ణ గారు లేరనుకుని గద్దముక్కు గొల్లపూడి మారుతీరావు గారు వీళ్ళని ఉసిగొలుపుతాడు. ఇప్పుడు చుట్టాలని ఇళ్లలో చేరిస్తే దరిద్రపు చుట్టాలని ఎలాంటి ఫలితాలు వస్తాయి అనడానికి గొల్లపూడి లాంటి పాత్ర సాక్ష్యం ఇందులో. ఆ పూర్ణిమ గారు ఉందనుకొని మనవాడు ఈ రాజువర్మ, రాజేంద్ర ప్రసాద్ ఎక్స్ట్రాలు చేయబోతాడు. కృష్ణ గారిని చూడగానే, అంటే కృష్ణమూర్తి పాత్రలో కృష్ణ గారిని చూడగానే దెబ్బకి ఠారుమని పడిపోతాడు. ఈ సీన్ చూడండి, మీకు వెంటనే హిట్లర్లా సీను గుర్తు రాకపోతే అడగండి. మామూలు ఒక రొటీన్ సినిమా కథ. అందులో జగ్గయ్య గారు, మన శారద గారు పేరు. శారద గారు లవ్ మ్యారేజ్ చేసుకుంటే అది గిట్టని కాంతారావు గారు బయటికి పొమ్మంటే ఆయన అక్రమార్కంగా ఉంటున్నటువంటి రావు అంటే విలన్ల తాలూకు ఒక విషయాన్ని కోర్టులో నిరూపించడానికి సిద్ధమైనప్పుడు జగ్గయ్య గారిని మర్డర్ చేసి ఆ నేరాన్ని మన శారద గారి మీద వేస్తారు రావుగోపాలరావు. ఆ రావుగోపాలరావు గారిని తిరిగి ఆ నింద రూపుమాపడం, శారద గారి మీద పడిన నింద, హీరో కుటుంబాన్ని కలుసుకోవటం, చిన్న కుటుంబంగా ఉన్న తన కుటుంబాన్ని మళ్ళీ ఒక పెద్ద స్థాయికి తీసుకెళ్ళడం అనేది కృష్ణమూర్తి ఒక ఆశయం ఈ సినిమాలో, పోరాటం. అదే టైటిల్ సాంగ్ కూడా, ఇది ఆది మానవుడి ఆరాటం అని ఆ టైటిల్ సాంగ్ ఎంత బాగుంటుందంటే ఒకసారి వింటే హంటింగ్గా ఉంటుంది. మన వాళ్ళు ఒకళ్ళు హంటింగ్ కామెంట్ పెట్టారు, హంటింగ్ కాదు హాంటింగ్ అని, వెంటాడుతూ ఉంటుంది అనేది నా ఉద్దేశం. అంటే కృష్ణ గారి సినిమాలు అంతకుముందు ఈనాడు కానీ ఇంకొన్ని సినిమాల్లో ఆదర్శవంతమైన పాత్ర ఉంటుంది లంచాలకి వాటికి వ్యతిరేకంగా. కానీ తన తమ్ముడు శివకృష్ణ ఏ ఉద్యోగం లేకుండా జై భగత్ సింగ్ రే దేశం కోసం రక్తం లాంటి డైలాగులు చెప్తూ తిరిగే శివకృష్ణ గారు ఇందులో ఏ ఉద్యోగం కూడా దక్కించుకోవడంతో ఒక అన్నగా కాస్త దిగులు పడుతూ చెప్తాడు, ఆదర్శమే కాదురా కాసింత లౌకికం కూడా కావాలి. చూడండి, ఆ సినిమాలో హీరోగా చేసింది కృష్ణ గారే, ఈ సినిమాలోనూ కృష్ణ గారే. అయినా కూడా ఎంత వేరియేషన్ ఉంటుంది పాత్రల చిత్రీకరణలో. ఒక సినిమా గురించి ఇలా విశ్లేషించాలా అంటే మరి ఇంకెలా విశ్లేషించాలి? ఈ సినిమాలోని పాటలు వేటూరి రాశారు, మ్యూజిక్ చక్రవర్తి ఇచ్చారు, పుష్ప గోపీకృష్ణ కెమెరామెన్ పనితనం చూపించారు, జయసుధ గారి హీరోయిన్, 4 పాటలు ఉన్నాయి, 4 ఫైట్లు ఉన్నాయి, అందులో డూప్స్ ఉన్నారు, ఇలా చెప్పాలా?
అది కాదు కదా. అలానే తన ఇంట్లో శుభవార్తలు ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి. అంటే ఒకటి తాను ఏర్పాటు చేసిన ఉద్యోగంలో శారద గారి దగ్గర మన శివకృష్ణకి ఉద్యోగం రావడం, తర్వాత తన స్నేహితుడి తాలూకు నుంచి ఉత్తరం రావడం, పూర్ణిమ గారు నచ్చారు, సంబంధం కలుపుకోవడానికి వస్తున్నామని చెప్పడం. ఈ నేపథ్యంలో ఒక పాట బిగినవుద్ది, ఏ దేవుళ్ళు దీవించినారు, ఏ దేవతలు తదాస్తు అన్నారు అని. ఆ పాట పాడుతున్నప్పుడు కృష్ణ గారిలో ఒక మధ్యతరగతి యువకుడు తన ఏమంటారు ఆ కలలు, తను ఏదైతే ఇలా ఉండాలి నా ఇల్లు అనుకుంటాడో దానిని అద్భుతంగా తెరకెక్కించారు దర్శకుడు కోడి రామకృష్ణ. బహుశా కోడి రామకృష్ణ గారి ఇది మొదటి సినిమా అనుకుంటా కృష్ణ గారితో. చక్కగా తీశారు ఎస్ మల్లికార్జునరావు గారు. ఇది ప్రొడక్షన్ వాల్యూస్ ఎక్కడా తగ్గకుండా. అంటే ఒక మధ్యతరగతి కుటుంబం కష్టాలని గట్టెక్కించడానికి ఒక పెద్ద కొడుకు పడే తపన, అందులోని ఇతివృత్తంలో ఉన్న భాగంగానే కాస్త క్రైము, యాక్షను, రివెంజ్ డ్రామా, వీటి మధ్య పాటలు, ఫైట్లు, ఇది పోరాటం. ఇది అప్పట్లో ఒక సంచలనం కింద చెప్పాలి. ఎందుకంటే నేను ముందు చెప్పినట్టు ఒక సంవత్సరంలో ఉన్న 12 నెలల్లో 13వ సినిమాగా 12వ నెలలో రిలీజ్ అయ్యి సూపర్ హిట్ కావడం. ఇంకా కృష్ణ గారి నటన గురించి కానీ, లేకపోతే జయసుధ గారితో ఆ పాటలు కానీ, మరొకటి కానీ, ఇవన్నీ ఏంటంటే ఒక రొటీన్గా అనిపించిన కృష్ణ గారి అభిమానులకి ఒక కళ్ళకి విందు. సంక్రాంతికి ఇంకో సినిమా వస్తుంది, 84 సంక్రాంతికి. 83 డిసెంబర్లోనే ఈ సినిమా వచ్చింది. అంటే ఇక పండగ అంటే కృష్ణ గారి సినిమా, పండగతోనే కృష్ణ గారి సినిమాలు, కృష్ణ గారి సినిమాతోనే పండగ. ఇది అభిమానులకు మాత్రమే సొంతమైనటువంటి ఒక అనుభవం. ఉంటాము, మరి ఒక సినిమా గురించి మాట్లాడుకుందాము.